మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళి నాయక్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారులు వేం నరేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ ఏప్రిల్ పంతొమ్మిదిన మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ నామినేషన్ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాయంత్రం నాలుగు గంటలకు మహబూబాబాద్ జనజాతర ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా రానున్న సందర్భంగా మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు భయా ప్రాంతాలకు గురి చేసే వాళ్ళందరినీ ఉప్పు అల్చి వేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి స్పష్టంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజే చెప్పడం జరిగింది మేము వచ్చే రోజుకే దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊపిలో ఈ తెలంగాణ రాష్ట్రం ఉంది ఈ తెలంగాణ ఆవిర్భావం ఏదైతే జరిగిన రోజు మిగులు రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని ఇలా ఏడు లక్షల కోట్ల అప్పుల లోపి కేసీఆర్ గారు పెట్టడం జరిగింది దానికి వాస్తవంగా ఆ రోజు కేసీఆర్ గారు కూడా లాస్ట్ మినిట్లో చెప్పిండట రాని అంటే వాళ్ళు ఎవడొంతలో వచ్చినాక వానికి సుక్తం చూపించబడతాయి అని చెప్పి వాస్తవం మేము అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులనే వాస్తవ పరిస్థితి మాకు అర్థమైంది మొత్తం డొల్లా చేసి మొత్తం కుప్ప చేసిపోయింది అయినా మేము ప్రభుత్వ పరంగా ఏదైతే చెప్పినామో దాన్ని ఒక గాడిలో పెట్టాలనే ఒక ప్రయత్నంతో తర్వాత ఈ పది సంవత్సరాలల్లో మనం మహబూబాబాద్ నియోజకవర్గమే తీసుకుందాం మహబూబాబాద్ పార్లమెంటే తీసుకుందాం ఎక్కడో రెడ్డి నాయక్ గారు లాంటి వాళ్ళు ఎన్నో వాళ్ళు ఎన్నో కాంట్రాక్టర్ంచి పంట పడకున్న కొన్ని ఇండ్లు ఎన్నో వందో రెండు వందలు ఇండ్లు కట్టిండు కావచ్చు కానీ ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఇండ్లు కట్టిన పరిస్థితి గత పది ఏళ్ళ కాళ్ళు లేకుండా ఉన్న పేదవాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు పాలించింది ఎవరైనా తొమ్మిదిన్నర ఏళ్ళు పాలించింది మీరు దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టి మిషన్ పగీరథన్ని తీసుకొచ్చి ఆ మిషన్ భగీరద పేరు మీద దోచుకొని ఇవాళ ఇళ్ళల్లో ఊళ్ళలో నీళ్లు రాకుండా చేసి మాటించింది నువ్వు అప్పులు చేసి చేసి చేసింది స్కీమ్ నువ్వు నువ్వు అధికారంలోకి రాకముందే ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ నీళ్ళు ఇచ్చింది ఆ రోజుల్లోనే నువ్వేదైతే సరే అనే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ నీళ్లు లేని పరిస్థితి ఏమన్నా దాపరించింది అంటే నువ్వు ఉన్నప్పుడే కరువు వచ్చింది మేము డిసెంబర్ లో అధికారంలో వచ్చినాం చలికాలంలో అయితే వానలు పడేవి కదా వానకాలంలో అధికారంలో ఉన్నది నువ్వు కదా ఇలా వానకాలంలో నువ్వు అధికారంలో ఉండి నువ్వేదో ఉన్నప్పుడు నీ వానలు పడితే మేమేదో నీళ్ళని బయటికి వెళ్ళబెట్టిన విధంగా మాట్లాడుతున్నాం ఇలా మేడిగడ్డ ప్రాజెక్టు మీద ఏం జరిగిందో మీరు చూసినప్పుడు ఇలా నేను దేశంలో ఇప్పుడు సిగ్గు పోతుందని లక్ష కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఇలా కూలిపోతే దాని నుంచి నీళ్ళు ఏమని చెప్పి నువ్వు అడుగుతున్నావు అంటే కాదు ప్రజలంతం పోయినా కూడా వీళ్ళకు బుద్ధి రాలేదు అసలు ఈ పార్టీ ఉండేంతా లేకపోతా అని అనుకునే రేపు జరగబోయే ఎన్నికలలో ఒక్క పార్లమెంట్ సీటు కూడా టీఆర్ఎస్ కు రాలనేది నేను ఇవాళ చెప్తానా రేపు మళ్ళీ ఎన్నికల తర్వాత కూడా చెప్తాను మీరు కనుక ప్రజలకు మంచి పని చేసి ఉంటే మీరు కనుక ప్రజలకు కనుక మంచి విషయాలు చే చె ఉంటే మీరు చేసిన పనులు ప్రజలకు అక్కడికి వచ్చే ఉంటే ఎలా కష్టాలు వచ్చినా మిమ్మల్ని కాపాడుకుంటు ఒక్కొక్కసారి ప్రజాస్వామ్యంలో కూడా అధికారం మార్పిడి జరుగుతుంది ఉంటుంది కానీ ఈ పదేళ్ళు రాష్ట్రం తెచ్చిన గొప్పగా తెచ్చిన చెప్పుకొని ఇచ్చింది మేమైతే మేమని చెప్పుకొని ఇలా తొమ్మిదిన్నరేళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించి గొప్ప చేస్తే నీ పార్టీ ప్రభుత్వం ఎట్లా గొప్ప కూలిందో నీ పార్టీ కూడా ఇవాళ గొప్ప కూలిపోతుందంటే తండ్రి కొడుకులు అల్లులు తెచ్చి చూస్తాను ఈ ప్రభుత్వం ఉంటుందా ఈ ప్రభుత్వం ఏడాది కూడా ఉండదని సిగ్గు లేకుండా ఒక ముఖ్యమంత్రిగా తొమ్మిదిన్నర ఏళ్ళు పాలన పాలన చేసినవి నీ నోట్ల నుంచి నువ్వు సరే మాట్లాడి నీ కొడుకోని వాళ్ళలో మాట్లాడినంటే దానికేదో మేము కూడా మాట్లాడేది మా వాళ్ళు మాట్లాడింది చెప్పారు నిజంగా తొమ్మిదిన్నర ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి నేను ఉద్యమకారుని నేనే తెలంగాణ తెచ్చిన ప్రజాస్వామ్యానికి నేనే ఒక పెద్ద మనగా నేను చెప్పుకున్నవి ఇవాళ నువ్వు మాట్లాడే మాటలు ప్రజాస్వామ్యమంత ప్రజలు ప్రజలే అనుకున్న ప్రభుత్వాన్ని నేను కూలగొడతా అని చెప్పి ఏడాది కూడా ఉండనియకుండా చేస్తాను చెప్పి నువ్వు మాట్లాడే మాట ఏదైతే నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు ఇది నియంతృత్వానికి అహంకారానికి పరాకాష్ట ఈ రకమైన మాటలు మాట్లాడి చేసేదానికి మేమేమి ఇక్కడ చేతులు ముడుచుకొని లేము మీరు అనుకున్న విధంగా ఏదో అల్లాటప్పగా మేము అధికారంలోకి రాలేదు మీరు చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రజల ముందు పెట్టి ప్రజాభిప్రాయం కోరే మేము అధికారంలోకి వచ్చినాం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి సోదరుడు బలరావు నాయక్ గారిని రెండున్నర లక్షల మెజార్టీ తోటి ఈ నియోజకవర్గంలో గెలుపుకోబోతాను అదే వీళ్ళను ఇల్లు పుట్టు అంటావు ఇల్లు పుట్టు అంటే నిన్న అంటానికి ముఖ్యమంత్రి గారికి మాట్లాడరావు అనుకుంటున్నావా మా లాంటి వాళ్ళకు మాట్లాడరాలేదనుకుంటున్నావు మాకు సంస్కారం అడ్డం వస్తుంది నువ్వు తొమ్మిదిన్నరేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నావు మా ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక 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 లెవెల్ దాటి మాట్లాడద్దు అని చెప్పి అనుకునే సంస్కృతితో మేము ఉన్నవాళ్ళం ఇలా నీ పరిస్థితి ఏడికైతే వచ్చింది నువ్వు అవినీతి ఇలా నీ బిడ్డ జైల్లో ఉన్నది అనేది దానికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం కారణం కాదు కదా నువ్వు పచ్చి అవినీతిలో మునిగిపోయి సార మునిగి తేలితే మీ కుటుంబం ఇలా పోయి జైల్లో పోయి కూర్చున్నట్టు కానీ ఇవాళ నీ నువ్వు నువ్వు మొత్తం ఫస్ట్ స్టేషన్లోకి వచ్చేసి నీ పార్టీ కుప్పకూలిపోతా అంటే దానికి రేవంత్ రెడ్డి మీద కక్ష తీసుకుందాం అనుకుంటే నువ్వేమని ఇవాళ రేవంత్ రెడ్డి గారిని తీసుకపోయి గతంలో జైలు వేసినట్టు ఎత్తునికి ఇదేమన్నా నీ ప్రభుత్వం అనుకుంటున్నావా నీ జాగిరి అనుకుంటున్నావా ఇంకా అధికారంలో ఉన్నామని చెప్పి అనుకుంటున్నావా కేసీఆర్ గారు ఈ తెలంగాణ లోపల నూటికి నూరు శాతం పది నుంచి పద్నాలుగు స్థానాల మధ్యన కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది దీని లోపల ఎలాంటి లేదు ఖచ్చితంగా మేము కూడా చెప్తున్నాం వాస్తవంగా మా బలరాం నాయక్ గారు అమాయకమైన వ్యక్తి చేసినే చెప్పుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే బలరాం నాయక్ గారు చెయ్యని చెప్పుకోని వాళ్ళు ఉన్నారనేటువంటి అది టీఆర్ఎస్ వాళ్ళు పంతొమ్మిదవ తేదీ నామినేషన్ మా పార్లమెంట్ అభ్యర్థి మాజీ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారి మీద పెద్ద ముఖ్యమంత్రి గారికి ప్రేమ ఎక్కువ మా అందరితో పాటు వారికి కూడా కొంచెం ప్రేమ ఎక్కువ అందుకనే మొదట నామినేషన్ వేస్తానికి మొదటి ప్రోగ్రాం మైపు వాళ్ళు పెట్టుకున్నారు మైబాల్కు పంతొమ్మిదవ తారీఖు నాడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్లో వస్తున్నారు ఇప్పుడు స్టేడియం చూసొచ్చినాం ఆ సమయంగా ఇవాళ ఆ స్టేడియం కూడా ఏదైతే ఉన్నదో కార్యక్రమాన్ని అంతా కూడా ఈ నియోజకవర్గానికి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు మూడు నాలుగు గంటలుగా వస్తాడు ఇక్కడ ఈ పార్లమెంటు నియోజకవర్గాన్ని మొదటగా నామినేషన్కు సంబంధించి ఈ మహబూబాబాద్ హెడ్ క్వార్టర్స్కు సంబంధించి ప్రోగ్రామ్ కంటెంట్ కాబోతున్నాడు పంతొమ్మిదవ తేదీన తప్పకుండా

టిపిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నం శ్రీకాంత్ రెడ్డి డాక్టర్ పులి అనిల్ కుమార్ మహబూబాబాద్ అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గణపురపు అంజయ్య మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తదితరులు ఉన్నారు